మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి ప్రతాప సింగారంలో ఉద్రిక్తత నెలకొంది. అర్హులైన పేదలందరికీ డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని రోడ్డుపై బైఠాయించి స్థానికులు నిరసన తెలిపారు. ఇండ్లు ఉన్న వారికే కేటాయిస్తున్నారని లబ్ధిదారులు ఆరోపించారు. స్థానికులకు మద్దతుగా బీజేపీ శ్రేణులు నిరసనలో పాల్గొన్నారు. స్థానిక పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. దీంతో కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నిరసన తెలుపుతున్న వారిని అరెస్ట్ చేసి పీఎస్ కు తరలించారు.
గ్రామంలో ఏదైతే డబల్ బెడ్రూమ్ ఇష్యూ జరుగుతుందో పేదవాళ్ళకు కాకుండా లబ్ధిదారులకు కాకుండా ఉన్నవారికే చాలామందికి కేటాయించడం జరిగింది. ఈ విషయమై కూడా గత వారం పది రోజుల సంది మేము పోరాటం చేయడం జరుగుతుంది. మా గ్రామ మహిళలందరూ కూడా వారందరి సహకారంతో ఈ యొక్క ఇష్యూని వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు మరి వాళ్ళు ఏదైతే రేపు రెండో తారీఖు రోజు మా గ్రామంలో ఉన్న డబల్ బెడ్రూమ్ ఇల్లును పంచాలనుకున్నారో మా పేదవాళ్ళకు కాకుండా ఉన్న వాళ్ళకి ఇస్తే ఇది పద్ధతి కాదు, ఇది మాకు కూడా ఇవ్వాలని ఈరోజు కొంచెం ధర్నా నిర్ణయించడం జరిగింది. ఈ ధర్నాల్లో కూడా పాల్గొన్న వారిని పోలీసు వారు ఇది ప్రజాపాలన అని అంటున్నారు, కానీ ప్రజాపాలన ఎక్కడుందో నాకు కనిపించట్లేదు. మేము శాంతియుతంగా ధర్నా చేస్తుంటే కూడా మహిళలని చూడకుండా వారిని చాలా ఇబ్బందికరంగా వారిని అరెస్ట్ చేయడము, మమ్మల్ని అరెస్ట్ చేయడము, తీసుకొని పోలీస్ స్టేషన్లో ఇక్కడ నిర్బంధించడము.
డబుల్ బెడ్రూమ్లు స్థానికులకు ఎవరైతే అర్హులైన వారికి కేటాయించాలని చెప్పి స్థానిక బాధ అంటే మహిళలతో కలిపి ఈరోజు నిరసన వ్యక్తం చేసే కార్యక్రమం పెద్ద ఎత్తున అక్కడ చేయడం జరిగింది. అయితే అది కేంద్ర ప్రభుత్వ సహకారంతో గతంలో మూడు సంవత్సరాల క్రితమే అక్కడ నిర్మించిన నిర్మించిన సంగతి తెలిసిందే. ఎన్నోసార్లు బీజేపీ పార్టీ మేము మేము ఎంపీపీగా ఉన్నప్పుడు కూడా అక్కడ స్థానికులకు అర్హులైన వారికి కేటాయించాలని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేసినా కూడా గత ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం కూడా స్పందించకుండా ఆ ఇండ్లని వేరే వాళ్ళకి కేటాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే మేము అర్హులైన వారికి కేటాయించాలని చెప్పి మా పొద్దున పాపం మహిళలందరూ కలిసి మా పొద్దున ఆరు గంటల నుంచి అక్కడ నిరసన వ్యక్తం చేసి డబుల్ బెడ్రూమ్ దగ్గర ధర్నా నిర్వహిస్తూ ఉన్నాము. మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి మహిళలని విచ విచక్షణ రహితంగా వాళ్ళని ఈడ్చుకుంటూ మమ్మల్ని నూకే నెట్టుకుంటూ ఇట్లా అనేక రకాల ఇబ్బందులు పెట్టి పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది.